నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. మహారాష్ట్రలో ఓ వ్యక్తి, ఒక అబ్బాయి తను ప్రేమించిన అమ్మాయి ప్రేమించట్లేదని ఏకంగా ఒక కొడవలి తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయి మెడ మీద పెట్టాడు. అసలు అమ్మాయి ప్రేమించకపోతే ఈ విధంగా బిహేవ్ చేయొచ్చా? మాట్లాడదాం. మన హిట్ టీవీ స్టూడియోలో మోటివేషనల్ స్పీకర్, ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీరామ గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ప్రేమించిన ఒక అమ్మాయిని ప్రేమిస్తే అమ్మాయి ప్రేమించకపోతే బెదిరించడం, కత్తి పెట్టి భయపంటించడం ఇలాంటి సినిమాలో చూస్తుంటాం.
అవును.
రీసెంట్గా మహారాష్ట్రలో ఒక వ్యక్తి, ఒక అబ్బాయి, టీనేజ్ అబ్బాయిలాగా ఉండు, చాలా ఎమోషనల్ అయిపోతుండు, పోలీసులు ఆపినా కూడా ఆగట్లేదు.
టీనేజ్. అవును. అవును.
అలా అమ్మాయి ప్రేమించకపోతే అమ్మాయిపై మెడపైన కత్తి పెడితే అమ్మాయి ప్రేమిస్తుందా? ఎందుకు అబ్బాయిలు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు?
అది అర్థం చేసుకోవాలి. బలవంతంగా దేన్నైనా తీసుకోగలమా? ఎవరైనా ముఖ్యంగా ఈ ప్రేమ, గౌరవము ఇలాంటివి బలవంతంగా తీసుకోలేం. అది అవతల నుంచి రావాలి. వచ్చినప్పుడు అది పవిత్రంగా ఉంటుంది. చాలా గౌరవనీయంగా, అందంగా ఉంటుంది ఆ విషయం. ఈ చిన్న పిల్లలకి లవ్‌లు అంటే ఏదో సినిమాలు చూసి ఆ ఇంపాక్ట్ అనమాట. లేకపోతే ఎక్కడో రౌడీజం ఎవరో చేస్తుంటే ఆ రౌడీజం మనం కూడా చేద్దాం. లేకపోతే ఎక్కడైనా ఇలాంటి కేసు ఒకటి జరిగింది అనంటే అది మనం ఎందుకు చేయకూడదు? టీనేజ్ అనేది చాలా డేంజరస్ పీరియడ్ అది.
ఓకే.
అది అంటే కొంతమందికి 25 ఏళ్ళు వచ్చిన జ్ఞానం రాదు. అది వేరే విషయం.
కానీ అక్కడ జాగ్రత్త ఉండాలి టీనేజ్లో.
ముఖ్యంగా ఇందులో ఏంటంటే ఒక నాలెడ్జ్ అనేది ఉండదు. ఒక తెలివితేటలు అనేవి అంతగా పనిచేయవు. తర్వాత విచక్షణ జ్ఞానం అనేది ఉండదు ఆ ఏజ్ పిల్లలకి. ఏది చూస్తే అదే కరెక్ట్ అనుకుంటారు. ఇంకొకటి అన్నీ నాకు తెలుసు అనుకుంటారు. ఎవరేం చెప్పినా అది తప్పు, నాకే అన్నీ తెలుసు, మీకేం తెలీదు, సో నేను అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, ఇలాంటి భావాలతో ఉంటారు వాళ్ళు. ఆ పిల్లాడిని చూస్తుంటే చదువుకున్న అబ్బాయిలాగా కూడా లేడు. మరి ఇంకో ఆ పాప చూస్తే 14 years 15 years girl, 10th class చదువుతుంది. అంటే ఇప్పుడు ఇష్టం లేనప్పుడు ఆ పిల్ల వెనకాల పడటం అనేది చాలా తప్పు. రెండోది ఏంటంటే చిన్న పిల్ల వెనకాల పడటం ఇంకో తప్పు. తనేమన్నా పెద్దవాడా అంటే చిన్నవాడే, కానీ ఈ అమ్మాయి కంటే పెద్దవాడు. అలా ఇద్దరు చిన్నవాళ్లే. అలాంటప్పుడు ఆ స్టేజ్ అనేది ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి తెలీదు. మేము చిన్నవాళ్ళము, మేము పని చేయకూడదు అనేది తెలీదు. తెలియక మేము పెద్దవాళ్ళమే, మాకు కూడా ఫీలింగ్స్ వస్తున్నాయి, మరి వాళ్ళు చేయలేదా, మేము చేస్తే తప్ప, నాకు అన్నీ తెలుసు, ఈ ఫీలింగ్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళు చేస్తున్న తప్పు అనేది వాళ్ళకి అసలు అర్థం కాదు. కానీ ఇక్కడ ఆ పాపకు అసలు ఇష్టం లేదు. ఇప్పుడు ఇష్టాయిష్టాలు వేరు, ప్రేమ కలగటం అనే ఫీలింగ్ వేరు. ఈ అమ్మాయికి అసలు ఒక పర్సన్ని చూస్తేనే పిల్లలకి ఇష్టం అనిపిస్తుంది, ఒక పర్సన్ చూస్తే అయిష్టంగా అనిపిస్తుంది. అంటే అది లవ్ యాంగిల్లో నేను చెప్పట్లేదు. ఇప్పుడు పిల్లల్ని పిలిస్తే రారు దగ్గరికి, ఏంటి మనం నచ్చం. ఒక్కొక్కరు పిల్లలు నవ్వుతూ దగ్గరకు వస్తారు, వాళ్ళకి మనం నచ్చుతాం.
అవును అవును.
సో అది ఒకటి ఉంటుంది ఇక్కడ. పర్టికులర్లీ ఇక్కడ లవ్ అంటున్నాడు కాబట్టి అసలు ఆ పిల్లకి ఆ ఫీలింగే లేనప్పుడు, అసలు నిన్ను పర్సన్గానే అమ్మాయి ఇష్టపడనప్పుడు నువ్వెందుకు అమ్మాయిని బలవంతం చేస్తున్నావు? తర్వాత ఆ అమ్మాయి లవ్ చేసే ఏజ్ కాదు.
నీది కాదు. అలాంటప్పుడు ఆ విషయం అనేది ముందుకు ఎలా జరుగుతుంది? ఇప్పుడు ఆ అమ్మాయిని అంటే చెయ్యి మెడ చుట్టూ వేసేసి గట్టిగా పట్టుకుని ఇంకొక చేత్తో బెదిరిస్తున్నాడు. అంటే చూసే వాళ్ళకి కూడా భయం వేస్తుంది, ఎలా వెళ్ళి వాడిని ఆపాలి. మనం చూసాం ఆ వీడియోలో, అందరూ చూస్తూ నుంచున్నారు. ఆ కాంపౌండ్ వాళ్ళు బయట నుంచి చూసుకుంటూ వెళ్తున్నారు, చుట్టుపక్కల అందరూ వెళ్తూ ఉంటే వీడికి చాలా థ్రిల్లింగ్గా ఉందన్నమాట. ఓహో, నన్ను హీరోలాగా చూస్తున్నారు, నన్ను ఎవరేం చేయలేకపోతున్నారు అంటే వాడికి మనకి ఆ సౌండ్ అనేది వినిపించలేదు. అక్కడ మా లిప్ మూమెంట్ చూపిస్తున్నాడు, ఇలా కత్తితోటి ఇలా చూపిస్తున్నాడు అంటే వీళ్ళెవ్వరు కూడా ఏమీ చేయలేరు, నేను నిన్ను చంపేస్తాను, నువ్వు నన్ను లవ్ చెయ్యి అని బెదిరింపు అనమాట. అలా అంటున్నప్పుడు నిజంగానే జనానికి చిన్నపిల్లాడైనా ఆ చేతిలో కత్తి ఉండేటప్పటికి ఎవరైనా కొంచెం వెనకంజ వేస్తారు. అది వాళ్ళ హీరోయిజంని పెంచింది అనమాట. ఎందుకు నలుగురు మనుషులు ఒకటేసారి వచ్చి పట్టుకుంటే వాడు ఏం చేయగలుగుతాడు? మరి ఎలాగా పోలీసులకి అందిందో వార్త, వాళ్ళు వచ్చి ముందు కొంతమంది అతన్ని మాటల్లో పెట్టి వెనక నుంచి వచ్చి అటాక్ చేసి బాగా చితక్కొట్టారు, ఆ పిల్లని పంపించారు. కానీ రేపటి నుంచి ఆ అమ్మాయి బయటకు వెళ్ళటానికి భయపడుతుంది కదా ఇలాంటి ఘటనలు ఒకటి కాదు ఎన్నో జరగచ్చు, లేకపోతే ఎన్నో జరుగుతున్నాయి బయట.
ఖచ్చితంగా.
అసలు ఆడపిల్లల్ని బయటికి పంపాలంటే భయం వేస్తుంది. అంటే ఇప్పుడు తెలివితేటలుగా కొంచెం గట్టిగా ఉండే అమ్మాయిలు ఎలాగోలా పర్వాలేదు. ఈ అమ్మాయి స్వభావం భయస్థురాల్లాగానే ఉంది, దట్టు చిన్నపిల్ల, ఏమీ తెలియదు. రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలంటే కూడా భయపడుతుంది, నేను వెళ్ళనంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా పంపించడానికి భయపడతారు. సిచ్యువేషన్ని ఇలా మార్చేస్తున్నారు. ఇలాంటి అబ్బాయిల్ని ఎక్కడ కూడా టాలరేట్ చేయకూడదు. కొట్టారు సరే, తీసుకెళ్లారు, అరెస్ట్ చేశారు అంతవరకే, కానీ అసలు రక్షణ అనేది లేకుండా పోతుంది కదా. ఎలా వీళ్ళు ఎవరు వాళ్ళ చిన్నప్పటి నుంచి పెంపకాలు కూడా అలా ఏడుస్తున్నాయి. వాళ్ళు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు అనేవాళ్ళు గట్టిగా పెంచట్లేదు. ఇంకొకటి కొంచెం ఇలాంటి కేసులు లో కేటగిరీలోనే జరుగుతున్నాయి. వాళ్ళకు ఒక క్రమశిక్షణ, చదువు, సంస్కారం, తల్లిదండ్రులు ఒక మంచి చెడ్డ నేర్పడం అనేది అటువంటి కుటుంబాల్లో ఉండదు.
ఓకే.
ఉండనప్పుడు ఆ అబ్బాయిలు అలాగే బిహేవ్ చేస్తారు. మేబీ అమ్మాయి మంచి కుటుంబంలో అమ్మాయి అయి ఉండొచ్చు, చక్కగా స్కూల్కి వెళ్తుంది, వాడు ఆవారలాగా తిరుగుతున్నాడు. మరి ఏ అమ్మాయి మీద ఎటువంటి వాడి కన్ను పడుతుందో మనకు అర్థం కావట్లేదే. మనం దూరంగా ఉన్నా వాడు అటాక్ చేశాడు కదా, మరి ఇక్కడ మరి ఎట్లా రక్షణ?
ఇంకేం జరగలేదు.
అది ఇప్పుడు ఏ కేటగిరీ వాళ్ళైనా సరే తల్లిదండ్రులు అనేవాళ్ళు పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి. ఇప్పుడు వాళ్ళు కొంచెం కూలీనాలి చేసుకునే వాళ్ళు, లేకపోతే లో క్లాస్ పీపుల్ అని చెప్పి వీళ్ళు వెళ్ళి నాలుగు బాధేసి చితక్కొట్టేసి మాయం చేసేసారనుకోండి, ఊరుకుంటారా మరి వాళ్ళు? వాళ్ళ పేరెంట్స్ ఊరుకుంటారా? మరి ఊరుకోనప్పుడు మీ పిల్లల్ని క్రమశిక్షణగా ఎందుకు పెట్టుకోరు? ఎంత కూలినాలి చేసిన వాళ్ళైనా సరే టైంకి వర్క్కి వెళ్తారు, టైంకి ఇంటికి వస్తారు, వండుతారు, పిల్లలకి పెడతారు, అయ్యా బాబు అంటారు, జ్వరం వస్తే వాళ్ళు కూడా అల్లాడతారు. మరి అన్ని ఫీలింగ్స్ మీకున్నప్పుడు మీ పిల్లలు ఏ పద్ధతిలో ఉన్నారని చూసుకోరా? చదువు సంధ్యలు కాస్త కూస్తా నేర్పించాలి కదా. మరి మీరు ఎవరి జోలికి వెళ్ళకూడదు, గొడవలు అవుతాయి, పోలీసులు పట్టుకుంటే మీరు జైల్లో ఉంటారు, అలాంటి అవేర్నెస్ మాటలు వాళ్ళకి చెప్తున్నారా? సమాజం పట్ల ఒక స్పృహని కలిగిస్తున్నారా? అంటే పెద్దవాళ్ళకే ఉండదు ముందు, పిల్లలకేం నేర్పిస్తారు? అంటే ఆ తరం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ తరం వాళ్ళైనా సరే అన్నీ నేర్చుకోవాలి, అన్నీ తెలుసుకోవాలి. లేకపోతే ఇటువంటివి సమాజంలో జరుగుతూ ఉంటాయి. పిల్లలకి, ఆడపిల్లలకి ఎంతవరకు రక్షణ, ఎంతవరకు జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు? అవతల నుంచి అలా వచ్చి పడిపోతుంటే. కాబట్టి ఇది అవతల నుంచి కూడా అబ్బాయిలకి, అది అన్ని కేటగిరీ వాళ్ళు, నేను చెప్తున్న ఒక లో క్లాస్ అని కాదు, అన్ని తరగతుల వాళ్ళు కూడా పిల్లల్ని, అబ్బాయిలకి కూడా అమ్మాయిలకి కూడా తగిన జాగ్రత్తలు నేర్పి బయటికి పంపించాలి. అమ్మాయి వెనక చూడకూడదు, అమ్మాయిలతో మాట్లాడకూడదు, అమ్మాయిల్ని ఇబ్బందికరంగా మీరు ప్రవర్తించకూడదు. ఒక అమ్మాయికి ఏదైనా ఇబ్బంది కలుగుతుంటే మీరు సొంత అన్నదమ్ముల్లాగా వెళ్ళి హెల్ప్ చేయాలి అనేలాంటి మాటల్ని వాళ్ళకి నేర్పించాలి. విషయాల్ని నేర్పించకపోతే ఇది ఇలాగే ఉంటుంది.
కానీ అమ్మాయి కూడా అక్కడ వరకు వెళ్ళిందంటే అమ్మాయి తరపు నుంచి కూడా ఏమైనా పాజిటివ్గా చూడడము, ఎప్పుడైనా మాట్లాడడము జరిగిండొచ్చు అంటారా మేడం?
ఇక్కడ లేదనే అనిపిస్తుంది కదా. ఆ అమ్మాయిని ప్రతిరోజు బెదిరిస్తున్నాడు, ఈ రోజున కత్తి తీసుకొచ్చాడు.
ఓకే. ఓకే.
మరి పోలీసులు ఊరుకుంటారా? బాగా శుభ్రంగా చితక్కొట్టు పెట్టారు. మరి ఈ అమ్మాయి ఇష్టాయిష్టాలు అక్కడ ఏమీ లేవు, లేవనే చెప్తుంది, నాకు ఇష్టం లేదనే చెప్తుంది. ఆ అమ్మాయి కూడా సంజాయించి చెప్తుంది అని మనకి చెప్తున్నారు.
ఓకే.
వద్దు, నేను నాకు ఇష్టం లేదు, మనం చిన్నవాళ్ళము, మనం పని చేయకూడదని చెప్తుందని చెప్తున్నారు మనకి.
ఓకే.
అంటే ఆ అమ్మాయికి ఉన్నంత విచక్షణ కూడా వాడికి లేదా?
సో అక్కడక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి లేదా గవర్నమెంట్ నుంచి కొన్ని అవగాహన సదస్సులు లాంటివి పెట్టాల్సిన అవసరం ఉందంటారా మేడం?
ఉంది. దానికన్నా ముందు ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రతి ఇంటి నుంచి రావాలి. అది ఎన్ని సదస్సులు నిర్వహిస్తారు? మనలాంటి వాళ్ళు ఇక్కడ కూర్చుని ఎంతని చెప్తాము, ఇవి ఎంతమందికి రీచ్ అవుతాయి? పని పాటలు చేసుకునే వాళ్ళు ఇవన్నీ ఓపెన్ చేసి చూస్తారా యూట్యూబ్లో? చూడరు. కానీ పని లేని ఆవారగాళ్ళు ఇలాంటి వెధవలు చూస్తారేమో, చూసినప్పుడు మరి వాళ్ళు పాటిస్తారా ఇవన్నీ? కాబట్టి ప్రతి ఇంట్లో నుంచి రావాలి, తల్లిదండ్రులే జాగ్రత్త చేయాలి వాళ్ళని.
ఓకే.
తప్పుదారిలో ఉన్న, తప్పుడు మాటలు మాట్లాడినా, రాంగ్గా బిహేవ్ చేసినా చితగ్గొట్టాలి ఇంట్లోనే. ఇది పద్ధతి కాదు అని ప్రతి ఇంట్లో నుంచి రావాలి ఆ డిసిప్లిన్ అనేది. అప్పుడు బయట జాగ్రత్తగా ఉంటారు.
రాజకీయ నాయకులు కూడా ఎన్నికలప్పుడు యువతని వాడుకుంటుంటారు, యూజ్ చేసుకుంటుంటారు.
అవును. అవునవును.
ఎన్నికలప్పుడు జరిగే కార్యకలాపాలు అన్నీ మీకు తెలుసు. అలాంటి వాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత అయినా కూడా కొన్ని యువత మంచి దారిలో పోయే రీతిలో వాళ్ళు ఏవైనా మాట్లాడడం కానీ ఇలాంటి సదస్సులు పెడితే కూడా బాగుంటుంది కదా మేడం?
బావుంటుంది. యువతకి ఎప్పుడైనా సరే దేశానికి ఉపయోగపడే పనులు యువతతో చేయించాలి. దేశానికి సంబంధించినటువంటి స్పృహని యువతలో కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్, అంటే రాజకీయ నాయకులు, Is equal to government అనే చెప్పుకోవచ్చు.
అంతే అంతే మేడం.
మరి ఒక ఒక రాష్ట్రాన్ని పాలించే వాళ్ళు రాజకీయ నాయకులు అంటున్నాం మనం ఇప్పుడు. ఒకప్పుడు పరిపాలించే వాళ్ళని రాజులు, చక్రవర్తులు అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మారిపోయింది కాబట్టి కాలము, రాజకీయ నాయకులు అంటున్నాం, ముఖ్యమంత్రి అంటున్నాం, ఇలా పేర్లు మారిపోయాయి.
అవును.
కానీ వాళ్ళు పాలకులు. పాలకుల చేతుల్లోనే ఉంది ఒక రాష్ట్ర సౌభాగ్యం. ఒక యువత ఉంటేనే ఓ రాష్ట్రం గట్టిగా ఉంటుంది, రాష్ట్ర సౌభాగ్యం బాగుంటుంది. మొత్తం చెప్పాలంటే ఒక దేశ భవిష్యత్తు యువత మీదే కదా ఉంది. మరి అలాంటప్పుడు ప్రతి రాష్ట్రంలో పాలకులు యువతని ఒక మంచి వైపు నడిపించడానికి కావలసిన విషయాలు వాళ్ళకి నేర్పించడము, అటువైపుగా తీసుకెళ్ళడము, వాళ్ళకి మంచి ఉపాధి కల్పించడము, ఇలాంటివి చేయిస్తూ ఉండాలి. బాధ్యతాయుతంగా వాళ్ళకి బాధ్యతల్ని కల్పిస్తూ ఉండాలి.
ఇప్పుడు డ్రగ్స్ చూస్తున్నా మేడం, మహారాష్ట్రలో కూడా ఉండొచ్చు అక్కడ డ్రగ్స్ కల్చర్, లేకపోతే గాంజాయో ఏదో ఒక విధంగా మత్తు పదార్థాలు ఉంటాయి.
ఉండే ఉంటుంది.
ఆ ఎఫెక్ట్ ఎంతవరకు ఉందంటారు ఈ యువతలో, ముఖ్యంగా టీనేజర్స్లో?
ఎందుకు లేదు, చాలా ఎక్కువగా ఉందనే కదా ఈ మధ్య గొడవలు బాగా పట్టుబడటాలు. ఇక్కడ ఫిలిం యాక్టర్స్ దగ్గర నుంచి కాలేజీ స్టూడెంట్స్, స్కూల్ పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ గురించి బయటకు వచ్చాయి కదా ఈ మధ్య. ఇది ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలవాటు చేసుకుంటాను. నేను అదే అంటున్నా. ఇప్పుడు ఒక మద్యం కానీ డ్రగ్స్ కానీ ఇలాంటివి మరి ఎందుకు బ్యాన్ చేయటం లేదు? ఎవరి చేతుల్లో ఉంది చెప్పండి? ఇది పాలకుల చేతుల్లోనే ఉంది కదా. అంటే ఇన్కమ్ వాటి వల్ల వస్తుందని చెప్పి ఆ బెల్ట్ షాపులు అవన్నీ ఓపెన్ చేయడము, మీ ఇన్కమ్ చూసుకుంటున్నారు. మరి ఏమైపోతున్నారు ప్రజలు, ఏమైపోతున్నారు యువత భవిష్యత్తు ఏమైపోతుంది? స్కూల్ పిల్లలు వాళ్ళకి చాక్లెట్స్లో పెట్టి ఆ చాక్లెట్స్ని అమ్మించడము ఇలాంటివి చేస్తుంటే అయిపోయింది కదా.
అవును, అదొక బిజినెస్ అయిపోయింది.
ఆ చాక్లెట్స్ వల్ల పిల్లలు మళ్ళీ మళ్ళీ అవే చాక్లెట్స్ అడుగుతారు కదా పిల్లలు.
బాగున్నాయి.
అడిగినప్పుడు తల్లిదండ్రులకు తెలియక మంచి చాక్లెట్స్ అనుకుని ఇప్పిస్తారు, కానీ ఇంకోటి ఏమన్నా అనుకుంటారా వాళ్ళు? ఇది ఈ చెడంతా ఆగాలి అంటే ఎక్కడి నుంచి ఆగాలి? ఒక చట్టము, ఒక రూల్ అనేది ఉంటే దానికి కట్టుబడి ఉంటారు ప్రజలు.
రైట్.
దాన్ని అధిగమించి ఎవరైనా వెళ్తారా? వెళ్ళరు కదా. పోలీసులు ఒక రూల్ పెట్టారనుకోండి, దాన్ని అతిక్రమించి ట్రాఫిక్లో ఎవరైనా వెళ్తారా? వెళ్ళరు.
లేదు లేదు.
మరి పెట్టడం లేదు. అలాగే ఇవి బ్యాన్ చేయటం లేదు. నిన్న బోనాలని చెప్పి ఒకరోజు షాపులన్నీ మూసేశారు. అయితే మూసేస్తారని అందరికీ తెలుసు. నిన్న మొన్న 4 రోజుల ముందు నుంచి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు
రైట్. అవును
కదా. మరి అది ఆ రోజున తాగుతారు, అన్ని డాన్సులు చేసుకుంటారు, అన్ని
ఓకే, దాంట్లో మాత్రం స్పృహ ఉంటుంది అంటారు.
అది. మరి అది తప్పు కదా. ఏదైతే మనకి దేశాన్ని, మన రాష్ట్రాన్ని పాడు చేస్తుందో అది మనం తీసేసేయాలి. మన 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 పాలనలో మనం ఏం మంచి పనులు చేశాము, అనేది వాళ్ళు కూడా చూసుకోవాలి.
అరికట్టాలి.
మనం ఫ్రీగా అది ఇచ్చాము, ఫ్రీగా ఇది ఇచ్చాము అని అంటే అవి లేకపోయినా కూడా కూలినాలి చేసుకునైనా సరే పొట్ట పోసుకుని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు. కానీ ఈ డ్రగ్స్, ఈ తాగుడు ఇవన్నీ ఉంటే కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయా లేదా? ముందుకు వెళ్తాయా? తాగి పడుకుంటే ముందుకు వెళ్తుందా? డ్రగ్స్ తీసుకుని పడుంటే ముందుకు వెళ్తుందా కుటుంబం? వెళ్ళదు. ఒక రాష్ట్ర సంక్షేమము కావాలి అని పాలకులు కోరుకుంటే, అంటే మా పాలనలో మా సుభిక్షంగా ఉంది, మా పాలన బాగుంది అని అనుకోవాలి, లేదా అందరూ అనుకోవాలి, వాళ్ళకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి అంటే రాష్ట్ర సంక్షేమం కోసం పాటుపడాలి. ఇలాంటివన్నీ బ్యాన్ చేయాలి, అప్పుడే యువత బాగుంటారు.
రైట్ మేడం, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.